ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ప్రకృతి మనకు ప్రసాదించిన అద్భుత వరం నిమ్మకాయ. నిమ్మకాయతో మనకు ఎలాంటి పనులు అవుతాయి, ఏ విధంగా చేస్తే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఈ రోజున మనం ఒక అద్భుతమైన పరిహారాన్ని తెలుసుకుందాం. అనుకున్న పనులు అవ్వడానికి, అలాగే దిష్టిదోషం పోవడానికి, అలాగే అదృష్టవంతులు కావడానికి నిమ్మకాయని ఎలా వాడుకుంటే మనకి అలాంటి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మనకి దగ్గరగా ఉండే వస్తువులు, మన ఇంట్లో అవైలబిలిటీ ఉండే వస్తువులతో ఉపాయాలు చెప్పమని అడుగుతూ ఉన్నారు. నిమ్మకాయని మనం సహజంగా దేవతా పూజలకు వాడుతూ ఉంటాం, ఆరోగ్యపరమైన విషయాల్లో వాడుతూ ఉంటాం. అలాగే చాలా చాలా తంత్ర ప్రయోగాల్లో కూడా నిమ్మకాయకి విశిష్టమైన స్థానం ఉంది. ఈ నిమ్మకాయతో ఎలాంటి ప్రయోగాలు చేసినా, ఎలాంటి ప్రయోగానికైనా అద్భుతమైన శక్తి ఉంది, ఫలితాలు వస్తాయి. ఈ రోజున మనం ఫస్ట్ పాయింట్, అనుకున్న పనులు అవడానికి నిమ్మకాయతో ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. మీరు ఎంత ప్రయత్నం చేసినా పనిలో ఒక్కొక్కసారి అవ్వవు. ఎన్ని రకాల ప్రయోగాలు, ఎన్ని పూజలు చేసినా ఒక్కొక్కసారి ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అలా ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు ఏదైనా ఒక మంగళవారం నాడు మీరు ఒక నిమ్మకాయ తీసుకొని మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళి ఒక నిమ్మకాయకి ఇలా లవంగాలు చూడండి, నాలుగు లవంగాలు తీసుకోండి. చక్కగా నిమ్మకాయలో గుళ్ళో కూర్చొని ఇలా నిమ్మకాయలోకి గుచ్చండి. నాలుగు పక్కల నాలుగు మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం దిగడానికి కూడా టైం పడుతుంది. అనుమానం రావచ్చు. మనకి నాలుగు దిక్కుల నాలుగు పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే గురువుగారు ఎలా పెడతారు నిమ్మకాయకి, ఏ విధంగా గుచ్చాలి అని అనుమానం కూడా మీరు ఎక్స్ మళ్ళీ ఇచ్చేస్తారు. అందుకనే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నాలుగు దిక్కులు నాలుగు పెట్టాం, అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇలా పెట్టిన తర్వాత మీరు స్వామివారి గుళ్ళో కూర్చొని పూజాది కార్య అంటే స్వామివారికి నమస్కారం చేసుకొని పూజాది కార్యక్రమాలు చేయించుకున్న తర్వాతనే చేసుకోవచ్చు. ఇది ఆంజనేయ స్వామి గుళ్ళోనే చేయాలి.
మీరు నమస్కారం చేసుకున్నారు, పని అయిపోయింది, కూర్చున్నారు, నిమ్మకాయలో నాలుగు లవంగాలు గుచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి? మీ మనసులో ఉన్న ఏదైతే పని ఆగిపోయిందో, పనిలో ఆటంకాలు ఏర్పడుతున్నాయో ఆ ఆటంకాలు పాయింట్ ఆఫ్ వ్యూలో మనసులో చెప్పుకోండి. స్వామి, ఇలా చేత్తో పట్టుకోండి, కుడి చేత్తో పట్టుకోండి, ఇలా పట్టుకొని, స్వామి నేను చేస్తున్న పనులు నాకు ఆటంకాలు ఎదురవుతున్నాయి, నా ఆటంకాలని తొలగించి నాకు పని పూర్తయ్యే విధంగా వరం ప్రసాదించు అని కోరుకొని మీరు ఏదైతే ఈ నిమ్మకాయని చేత్తో పట్టుకున్నారు కదా, అలా పట్టుకొని స్వామివారిని నూట ఎనిమిది సార్లు మనసులో తలుచుకోండి. హోం హనుమతే నమః అనే మంత్రాన్ని కానీ, మీకు వీలైతే హనుమాన్ చాలీసాని కూడా పఠించండి. ఎందుకంటే పనుల్లో ఆటంకాలు ఏర్పడడానికి మనకి తెలియకుండానే నెగిటివ్ ఎనర్జీ కారణం కావచ్చు. అలాగే గ్రహస్థితి కూడా అనుకూలంగా లేకపోవడం వల్ల ఒక్కొక్కసారి మనకి పనుల్లో ఆటంకాలు ఏర్పడుతుంటాయి. ఈ నిమ్మకాయని ఇలాగే నాలుగు లవంగాలు పెట్టిన నిమ్మకాయని ఇలాగే పట్టుకొని చేత్తో పట్టుకొని మీరు హనుమత్ మంత్రం చదువుకున్న తర్వాత నిమ్మకాయని పట్టుకొని ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చి ఆ తర్వాత ఈ నిమ్మకాయని మీ పూజా మందిరంలో పెట్టండి. పూజా మందిరం లేకపోతే దేవుడి పటం దగ్గర పెట్టండి. పెట్టి మీరు ఇంక వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గర పూజ చేయాలండి అలాంటిది ఏమీ లేదు. అలా పెట్టేసి మీరు రోజు మీ మీ మిగతా కార్యక్రమాలు చేసుకోవచ్చు. రోజు పూజ చేసుకుంటూ మామూలుగా నమస్కారం చేసుకుంటూ ఉంటారు కదా, అలా చేసుకుంటూ ఉండండి. ఐదు రోజుల తర్వాత ఈ నిమ్మకాయని ఎవ్వరూ అంటే ఇలాగే లవంగాలు పెట్టిన నిమ్మకాయని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వదిలేయండి. అది నదిలో కానీ కాలువలో కానీ లేదంటే ఎక్కడైనా పొదలు ఉంటాయి కదా, ముళ్ళ పొదలు, వాటిలో కానీ ఎవరు తొక్కకూడదు. అంటే ఇది చూడడం వల్ల ఇబ్బంది అవుద్దా అంటే తొక్కకుండా ఉండాలి. అలాంటి ప్రదేశంలో ఈ నిమ్మకాయని వదిలేయండి. ఇలా చేయటం వల్ల మీకు అనుకున్న పనులు ఏదైతే ఆటంకాలు ఎదురుపడు ఎదురు ఎదురవుతున్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పుడు రెండో ఉపాయం తెలుసుకుందాం. మనం సహజంగా దిష్టి తగులుతుంటుంది. ఎంతగా అంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా దృష్టి పోదు. ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మనం ఉప్పుతో దిష్టి తీస్తుంటాం, కానీ ఎంత ఒక్కొక్కసారి తగ్గదు. అలాంటప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని ఎవరికైతే దిష్టి తగిలిందో వారికి తలపై నుంచి కిందకి ఏడు సార్లు దిష్టి తీయండి, తిప్పండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసి ఎవరి తొక్కని ప్రదేశంలో నాలుగు దిక్కులకి పారవేయండి. అంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇది కూడా అలాగే నాలుగు దిక్కులకి పారవేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు దిష్టి దోషం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే దృష్టి కూడా పోతుందని శాస్త్రం చెప్తుంది. అంటే ఎందుకు తొక్కకూడదు నిమ్మకాయ ముక్కల్ని అంటే, తొక్కడం వల్ల ఆ దోషం అనేది మిగతా వాళ్ళకి తగలడానికి అవకాశం ఉంటుంది. అందుకని నిమ్మకాయలు అంటే మనకు చాలా బయట చూసిన భయపడుతుంటాం. దీనికి ఉన్న ఆ నిమ్మకాయకి మనకున్న అంత అనుబంధం ఉంది. అలాగే ఇంకొక ఉపాయం చెప్పుకుందాం. అదృష్టవంతులు కావాలంటే ఏం చేయాలి? జాతకాన్ని పరిశీలింప చేసుకున్నామండి, పూజలు చేశామండి, ఎన్నో చేశామండి, చేస్తున్నప్పటికీ కూడా ఎన్నో ఉపాయాలు ఆచరిస్తున్నామండి, కానీ కలిసి రావడం లేదు. ఏం చేయాలి? మీరు ఒకటి గుర్తుంచుకోండి, మన జాతకంలో గ్రహానుకూలత లేకపోయినా, పూర్వకర్మలు సరిగా లేకపోయినా, మనం ఎదుటి వారి మీద ఎంతసేపు అంటే మనం అనుకుంటూ ఉంటాం వాడు మన మీద ఏడుస్తున్నాడని, తెలియకుండానే మనమే వాడి మీద ఏడుస్తూ ఉంటాం. పలానా వాడు ఎంత సంపాదించాడండి, పలానా వాడు ఎంత సంపాదించాడండి, వాడు నాకన్నా వెనకొచ్చాడండి, కానీ నన్ను బాగా సంపాదించాడండి, నేను సంపాదించలేకపోయాను మనం అనుకుంటాం, కంపేర్ చేస్తూ ఉంటాం. అది కంపేర్ టు అనడం కంటే కూడా అవతల వాడి మీద ఏడుపు అనుకోవాలి, అదే జలస్ అనుకోవాలి, మనం వాడి మీద ఏడుస్తున్నాం అని అర్థం. అలాంటి మానసిక స్థితి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మనం చేసే పనులు మన అదృష్టం అనేది దూరం అయిపోతూ ఉంటుంది. ఎవరైనా సరే ఒక వ్యక్తి బాగా బాగుపడ్డాడు అనుకోండి, భగవంతుడు వాడికి సహాయం చేశాడు, మంచి ఎదుగుదల వచ్చింది అని మీరు అనుకోవాలి. అదే మీ లెవెల్లో ఉన్నాడు అనుకోండి, వాడితో మంచి సావాసం చేయాలి, మీకన్నా తక్కువ ఉన్న వాడి మీద సానుభూతి చూపించాలి. అంతేగాని తక్కువ చిన్న చూపు కానీ లేకపోతే అవతల వాడిని కంపేర్ చేయడం కానీ చేయడం వల్ల ఏమవుతుందంటే మన అదృష్టం మనకు దూరం అవుతుంది. ఇది శాస్త్రం చెప్తున్న మాట మిత్రులారా, అన్నిదా భావించొద్దు. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరైనా సరే చేత్తో పట్టుకుని నిమ్మ నిమ్మకాయకి మచ్చలు ఉండొచ్చా అని అనుమానం కూడా రావచ్చు, ఉండొచ్చు, ఇబ్బంది లేదు. చేత్తో పట్టుకొని ఎవరికి వారు మీ తలపైన, అంటే మనం ప్రదక్షిణ చేస్తున్న చేస్తాం కదా, అలా కాకుండా దిష్టి తీసుకుంటాం ఆపోజిట్లో, మన చేత్తో మనమే ఇలా ఇప్పుడు మీ చూపిస్తా మీకు, అదిగోండి మీరు అనుకోండి ఇలా ఉంది కదా, ఇలా మనం ప్రదక్షిణ చేస్తాం. దీన్ని ఆపోజిట్లో ఇలా తిప్పుకోవాలి, తల చుట్టూతా ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని ఏడు సార్లు తిప్పాలి. ఆ తర్వాత నిమ్మకాయని రెండు ముక్కలుగా కట్ చేయండి. రెండు ముక్కలుగా కట్ చేసి ఈ రెండు ముక్కలని ఈ ముక్క ఈ ముక్క అంటే మీకు చూపిస్తాను, నేను నిమ్మకాయ కట్ చేసి చూపిస్తాను. రెండు ముక్కలు కట్ చేసాం కదా, దీనికి ఇంకేం కుంకుమ పసుపు ఇలాంటివి ఏమీ పూయాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే వేరే వేరే తంత్రాల్లో వాటికి చేయాల్సిన ప్రక్రియ బట్టి చేస్తూ ఉంటాం. ఇప్పుడు కుడి చేతిలో ఉన్న నిమ్మకాయ ముక్కని ఎడం వైపుకి, ఎడం చేతిలో ఉన్న నిమ్మకాయ ముక్కని కుడి వైపుకి మీరు ఎక్కడైనా ఖాళీ ప్రదేశానికి వెళ్ళి ఈ రెండింటిని విసిరేయండి. మరి ఖాళీ ప్రదేశం సిటీలో ఉన్నామండి, మా పరిస్థితి ఏంటి అని అడిగే మిత్రులు ఉంటారు.
వారు ఏం చేయాలంటే మీ ఇంటి దగ్గర, మీ ఇంట్లోనే, మీ పోర్టికోలోనో, మీ వంటగదిలోనో, మీ హాల్లోనో నిలబడి ఆ రెండు ముక్కల్ని రెండు పక్కలకి వేసిన తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పండి, ఈ రెండు ముక్కల్ని తీసి డస్ట్బిన్లో పడేయమని. ఇది డస్ట్బిన్లో ఎలా పడేయాలంటే కవర్లో కానీ పేపర్లో కానీ కట్టి పడేయాలి. అంటే ఇది కనిపించకుండా చేయాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్ ఉందో అది తగ్గి మీ ఆలోచన విధానం మారి మీరు అదృష్టవంతులు అవ్వడానికి మార్గాలు ఓపెన్ అవుతాయి. నిమ్మకాయతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముందు ముందు రోజుల్లో కూడా మరిన్ని ఉపాయాల్ని తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.